హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు అయితే మనం మంచి ఆఫర్లో ఫెస్టివల్స్ ఆఫర్లో అయితే మంచి కలెక్షన్ అయితే చూద్దామండి. మీకు మంచిగా గిఫ్ట్ కూడా వస్తుంది, ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దండి, ఎండ్ వరకు అయితే చూడండి. అట్లీస్ట్ మీ కావాలన్న ప్రోడక్ట్ దగ్గరైనా విని బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇవాళ ప్యూర్ పంచలోహంవి విత్ పాలిష్ ఉన్నవి, పాలిష్ లేని bangles అండ్ నాను కూడా చూపిస్తానండి, ఆఫర్లోనే చూపిస్తాను. సో మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకుంటే కనుక, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయాలండి, ఓకేనా? అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఓకేనా? మీరు బుక్ చేసుకున్న 2 to 4 డేస్లో డిస్పాచ్ ఉంటుంది, 5 to 7 డేస్లో డెలివరీ అనేది ఉంటుందండి, ఓకేనా? స్పీడ్ పోస్ట్ అండ్ DTDC అయితే మనకి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు కంప్లీట్ అడ్రస్ ఇచ్చి అడ్రస్ కింద DTDC కావాలా పోస్ట్ కావాలా అనేది మెన్షన్ చేసేయండి, ఓకేనా? మీకు ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకొని మర్చిపోవద్దండి, అన్బాక్సింగ్ అనేది మస్ట్, ఓకేనా? ఏదైనా క్లెయిమ్ చేసుకోవాలని అనుకుంటే. అండ్ మీరు వన్స్ బుక్ చేసుకున్న తర్వాత అది వేరేది నాకు వద్దు వేరేది కావాలి అని మాత్రం అనద్దండి, ఓకేనా? సో మీకు ఏది కావాలో అది ఫస్ట్ డే చూసుకుని బుక్ చేసేసుకోండి, ఇది ప్రాసెస్, ఓకేనా? మీకు ట్రాకింగ్ రాకపోయినా 5 to 7 డేస్లో డెలివరీ రాకపోయినా సరే మీరు అడగచ్చండి. అండ్ మీరు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత కొంచెం చెక్ చేసుకుంటూ ఉండండి, ఓకే? ఇదైతే ప్రాసెస్. ఇంకెవరైనా మాకు డౌట్స్ ఉన్నాయి అని అనుకుంటే డిస్క్రిప్షన్ చెక్ చేయొచ్చండి, దాంట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, కావాలనంటే జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? రీసెల్లర్స్ కానీ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, ట్రాకింగ్ లింక్ కూడా అక్కడే ఉంటుందండి, చెక్ చేసేసుకోవచ్చు, ఓకేనా? ఇదండి ప్రాసెస్ అయితే. అండ్ ఇప్పుడు అయితే 1 by 1 చూసేద్దాం. ఇవాళ అయితే చాలా మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. ఏదైనా ఒకటి తీసుకుంటే మీకు 650 నాను, 699 నాను అండి. అట్టికాయలు ఉంటాయి కదా నాను సెట్స్, మంచి సెట్స్ 699 కూడా మీకు 599లో వచ్చేసింది. ఏదైనా ఒకటి తీసుకుంటే bangles కానీ ఏమైనా ఏదైనా ఒకటి తీసుకుంటే 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏవైనా రెండు తీసుకుంటే ఒక గిఫ్ట్ అనేది వస్తుంది. టోరింగ్స్ కానీ మీకు టోరింగ్స్ చూపిస్తాను. టోరింగ్స్ ఇదిగోండి, ఇవి టోరింగ్స్ గిఫ్ట్గా వస్తాయండి. సో మీకు ఏదైనా ఒక పేర్ టోరింగ్స్ వస్తాయి, లేదు మాకు టోరింగ్స్ వద్దు అని అనుకుంటే జెంట్స్ అయితే కనుక మీకు ఫింగర్ రింగ్, మాకు ఫింగర్ రింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు ఫింగర్ రింగ్ గిఫ్ట్గా తీసుకోవచ్చు అండి. మీకు ఏదైనా సైజ్ చెప్తే నేను పిక్స్ పెడతాను, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు నచ్చిన ఫింగర్ రింగ్ పంపించండి, మీకు నచ్చిందే పంపిస్తాను, మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను మీరు అడిగిన సైజులో పంపిస్తాను. మ్యాక్స్ అయితే 13, 14, 11, 13, 14, 15 ఎక్కువ రింగ్స్ ఉన్నాయండి, ఓకేనా? ఇవి మీకు రింగ్స్ కావాలంటే రింగ్స్, టో రింగ్స్ కావాలంటే టో రింగ్స్ గిఫ్ట్గా తీసుకోవచ్చు. సారీ అండి, సైడ్లో <laughs> కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, ఓకే? ఏమైనా రెండు తీసుకుంటే పంచలో ఉంగరం కానీ లేదంటే ఒక పేర్ ఆఫ్ మెట్టల్ కానీ మీకు ఉచితంగా వస్తాయి ఈ వీడియోలోవి, ఓకేనా? సో 1 by 1 అయితే చూసేద్దామండి. మంచిగా bangles అన్నీ చూపిస్తాను కాబట్టి మిస్ చేసుకోవద్దండి. stone bangles కూడా చూపిస్తాను. చాలా రోజుల నుంచి అందరూ stone bangles అడుగుతున్నారు, ఎప్పుడో చూపించామండి, మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. సో మిస్ అవ్వద్దు కావాలి అని అనుకుంటే కనుక, ఓకేనా? చూద్దాం ఇప్పుడు.
ఓకే, ఇవి మనకి గిఫ్ట్గా వస్తాయండి. ఎనీ ఇది కావాలంటే ఇది గిఫ్ట్ తీసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది గిఫ్ట్గా తీసుకోవచ్చు. ఓకేనా? మెట్టెలు గిఫ్ట్. రింగ్స్ మీరు సైజ్ చెప్తే నేను పెడతానండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓపెన్ వస్తాయి. ఇదిగోండి ఈ bangles. ఓకేనా? చాలా రోజులకి వచ్చాయి కదా, బాగుంటాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సైజ్ అయితే స్కేల్తో చూసుకోండి మీరు. ఓకేనా? ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్, హాట్ వాటర్లో కానీ ఎలా పట్టినా యూజ్ చేసేసుకోవచ్చు అండి. మనకి ఇది 2-4 సైజ్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఓకేనా? 5.6 to 5.7 centimetres వచ్చిందండి. 2-2 సైజ్ అయితే 2-2 అవైలబుల్గా ఉంది, 2-10 కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, 2-2 వచ్చేసి 5.4 సెంటీమీటర్స్, 2-8 వచ్చేసి 6.3 to 6.4 centimetres, 2-10 వచ్చేసి 6.7 సెంటీమీటర్స్, 2-6 వచ్చేసి 6 centimetres, 5.9 to 6 centimetres అండి. ఎగ్జాక్ట్ సైజెస్ ఉన్నాయి కదా, సో చూసుకొని బుక్ చేసుకోండి. గ్లాస్ bangles తో పోల్చుకునే వాళ్ళు స్కేల్తో చెక్ చేసేసుకొని బుక్ చేసుకోండి. ఓకే, ఇవి కూడా ప్యూర్ పంచలోహం bangles అండి. 4 bangles, సైజెస్ కన్ఫర్మ్ చేసుకొని మీకు ఏ సైజ్ కావాలనేది చెప్పండి. ఓకేనా? థిక్నెస్ వస్తాయి, మంచి వెయిట్ వస్తాయి. డైలీ వేర్ ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, ఇది ఒకటి కావాలంటే 599 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? 599 ఫ్రీ షిప్పింగ్. ఎనీ రెండు ఏమైనా 2 సెట్స్ తీసుకుంటే మీకు మెట్టెలు are ring అనేది గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఇవి కూడా ఇవి ఓన్లీ 2-8లో ఉన్నాయి అండి. ప్యూర్ పంచలోహం unpolished daily wear bangles only 2-8లో ఉన్నాయి. ఇది ఓన్లీ కావాలి అని అనుకుంటే 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. థిక్గా మంచిగా వస్తాయండి daily wear bangles. Okay, next ఇవి కూడా అండి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. ఇవి వచ్చేసి మనకి ఇలా రౌండ్గా వస్తే చిన్న గీతలాగా వచ్చిందండి డిజైన్ అనేది. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇలా వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్. మీరు ఎనీ 2 తీసుకుంటే, ఒకవేళ 2 సెట్స్ తీసుకున్నారు, ఇదొకటి ఇది ఒక సెట్ తీసుకున్నారు అని అనుకోండి, మీకు పంచలోహం మెటలు ఆర్ ఎనీథింగ్ గిఫ్ట్గా వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఈ bangles అండి చాలా రోజులకు వచ్చాయి. ఇవి కూడా ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ అండి. స్టోన్ గ్యారంటీ ఉండదు stone bangles ఎప్పుడు. ఓకేనా? మెటల్ మీకు లైఫ్ టైం వచ్చేస్తుంది, చూసుకోండి. ఇవి మనకి మేక్ చేసేటప్పుడు ఇక్కడ ఒక అతికించి మళ్ళీ స్టోన్ మేకింగ్ చేసేటప్పుడే హ్యాండ్తో ఫిక్స్ చేసినవండి, చూసుకోవచ్చు. మనకి ఫినిషింగ్ ఎలా వస్తుందండి. ఓకే, లోపల అయితే సెమీ క్లోజ్డ్ ఉంటుంది, చూసుకోవచ్చు. డైలీ వేర్ ప్యూర్ పంచలోహం. ఓకేనా? ప్యూర్ పంచలోహం నచ్చే వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. మనకు ఒక దగ్గర రూబీ, ఒక దగ్గర ఇలా పచ్చలతో వస్తుంది. నచ్చిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోవచ్చు. సైజెస్ బుక్ చేసుకునే ముందు ఒకసారి అడగండి మీకు సైజెస్ అయితే.
ఓకే, 26 అయితే 6 సెంటీమీటర్స్. ఈ వీటిలో అయితే కొంచెం పెద్దగానే వస్తుందండి. 26 వచ్చేటప్పుడు గ్లాస్ బ్యాంగిల్ సైజు 6.2 వస్తుంది. ఓకే, ఇలా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పేర్ అయితే 599. ఓకే, 4 తీసుకున్నారనుకోండి మీకు గిఫ్ట్ వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మనకి ఇలా కూడా ఇవి కూడానండి ప్యూర్ పంచలోహం, మంచిగా తిగ్గా వెయిట్గా వస్తాయి చూసుకోండి. stone bangles ఇలా మధ్యలో ఫిక్స్ చేసి ఉంటుందండి స్టోన్, అది చూసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. లోపల క్లోజ్డ్ రాదు, అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. వైట్ సైజు బుక్ చేసుకునే ముందు కన్ఫర్మ్ చేసుకోండి. 599 free shipping. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. కొన్ని సైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, గ్రీన్ స్టోన్ కావాలి అని అనుకుంటే ఇది బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం, unpolished, daily wear bangles, no stone guarantee, metal life time guaranteed అండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు సింపుల్గా కావాలి అని అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చు. ఇది రెడ్ స్టోన్, రెడ్లో మనకి అంతగా దొరకవు కదా, సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మోడల్లో సింపుల్గా అక్కడక్కడే స్టోన్ వస్తుందండి. నచ్చితే బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం, unpolished, daily wear bangles. Next వచ్చేసి ఈ bangles అండి. ఇవి కావాలంటే ఇవి బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్ bangles అండి. ఓకేనా? 4 bangles వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం చూడండి, చాలా అచ్చం గోల్డ్ లెక్క ఉంటుంది, బాగుంటాయి. నెక్స్ట్ ఇవండి, యాక్చువల్లీ 650 కదా, ఇవి కూడా మీకు ఇదే ఆఫర్లో ఇస్తున్నామండి. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే 599కి వస్తుంది. అండ్ that మీరు 2 బుక్ చేసుకుంటే కనుక ఇంకా మంచిగా మెటల్ కూడా గిఫ్ట్గా వచ్చేస్తుందండి. జస్ట్ ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Only 599 free shipping. Gifting purpose ఇచ్చేవాళ్ళు చక్కగా తీసేసుకోవచ్చు అండి. ఓకే, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇలా కూడా తీసేసుకోవచ్చు మీరు కాంబోలో. ఇవి ఎగ్జాక్ట్ మ్యాచ్ అనమాట, చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. ఓకే, ఇవి 4 bangles, ఇవి 4 bangles, ఇలా కూడా తీసుకోవచ్చు అండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పంచలోహం, unpolished, daily wear bangles. Next వచ్చేసి మనకి ఈ కర్వ్ ప్యాటర్న్ అండి. 210 22 అయితే లేవు, బట్ చూసుకోండి. ఇది వచ్చేసి మనకి 24 సైజ్ ఎలా వచ్చిందనేది చూసుకోండి. మీరు నెక్స్ట్ సైజ్ కావాలని అనుకుంటే నెక్స్ట్ సైజ్ ప్రిఫర్ చేయొచ్చు. ఇన్ మిడిల్లో మనకి ఇలా పెడితే 5.7 సెంటీమీటర్స్ ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇలా 4 అయితే 599 ఫ్రీ షిప్పింగ్, మంచి ప్రైస్లో వస్తున్నాయి. కాంబో కావాలి అని అనుకునే వాళ్ళు రింగ్ అనేది గిఫ్ట్గా వస్తుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి bangles అండి. ఇలా 4 bangles వచ్చేస్తాయి.
24 size. Okay, 26 28 అయితే మీకు 6 సెంటీమీటర్స్, అది వచ్చేసి 6.2 to 6.3 centimetres వస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ bangles అండి. ఓకేనా, ఇవి కూడా 650 వేనండి. మీకు ఇదే ఆఫర్లో 599కే వస్తున్నాయి 4 bangles. లేదు మాకు ఒక పేర్ కావాలి అని అనుకుంటే కనుక మీకు 380నే పడుతుందండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు 24లో చూపిస్తున్నాను, మీకు వేరే సైజ్ కావాలి అని అంటే చెప్పచ్చండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా, మంచి ప్రైస్లో వస్తున్నాయి. న్యూ మోడల్ అండి ఇది, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. గోల్డ్ మోడల్ అనమాట, గోల్డ్ లుక్లో కూడా ఉంటుంది. మీరు యూజ్ చేసే కొద్దీ ఇంకా మంచిగా వస్తాయండి ఇదే షేడ్లో. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ bangles అండి. మీకు ఆఫర్ కాబట్టి సో మీరు మిస్ చేసుకోవద్దు. stone bangles కావాలంటే స్టోన్ బుక్ చేసుకోవచ్చు, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ బుక్ చేసేసుకోవచ్చు అండి. లేదు మాకు సింగిలే కావాలి అని అనుకున్నా ఇలా బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి ఇలా పలక మోడల్లో వస్తాయండి, బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మీకు మంచిగా వస్తుంది. ప్యూర్ పంచలోహం అన్పాలిష్ డైలీ వేర్ bangles అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి, ఇది కూడా ఒక ప్యాటర్న్. ఓకే, ఏ మోడల్ కావాలని అంటే అది తీసుకోవచ్చు. మీరు ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి. ఓకే, ఇది యాక్చువల్లీ వేరే సైజు కాంబోలో చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఇలా కావాలి అంటే ఇలా కూడా బుక్ చేసుకోవచ్చు ఒక కాంబో లాగా. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. మీరు ఎనీ లేదా సన్న bangles ఇలా బ్రాడ్ బ్యాంగిల్స్గా సెట్స్గా కూడా తీసుకోవచ్చు. లేదంటే అన్ని బ్రాడ్ బ్యాంగిల్సే కావాలనుకునే వాళ్ళు బ్రాడ్ bangles కూడా తీసుకోవచ్చు అండి. ఓకే, మీకు మంచిగా ఆఫర్లు వస్తున్నాయి, నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓకేనా, ఇదిగోండి ఈ మోడల్. ఇవి వచ్చి 248 26లో ఉన్నాయి. మంచిగా ఆఫర్లు వచ్చేస్తున్నాయి, చూసుకోవచ్చు. మందంగా చక్కగా వస్తుందండి, మంచి డిజైన్ కూడా. కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లిమిటెడ్ ఉన్నాయండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. అన్పాలిష్డ్ ఏంటంటే మీరు ఎలా పడితే అలా వాడేయచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని కూడా లేదండి. చెప్పిన అన్ని bangles కూడా ప్లెయిన్వి చక్కగా డైలీ వాడేసుకోవచ్చు. పాలిష్ పోతుందనే భయం అక్కర్లేదు.
ఓకే, ఇవి కూడా ఇందాక మిడిల్లో యూజ్ చేసుకున్నాం కదా, అలాగా సన్నని bangles మధ్యలో మిడిల్ కూడా వేసుకుని అంటే మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి కావాలి అని అనుకుంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఓకే, ఇలా డైమండ్ డిజైన్ లాగా వస్తుంది. మధ్యలో థిక్నెస్ అంతా సేమ్ వస్తుందండి, జస్ట్ దానిపైన వేసిన ప్రింట్ మాత్రం డిఫరెంట్ ఉంది అంతే. ఓకే, మీకు ఏ డిజైన్ కావాలంటే అది తీసుకోండి. న్యూ bangles మంచిగా ఆఫర్లోనే వస్తున్నాయి, మీరు మిస్ చేసుకోవద్దు. ఓకే, మీకు ఇలా 4 కావాలంటే 599 తీసుకోండి, లేదు అని అంటే ఇంకా బుక్ చేసేసుకోవచ్చు అండి. ఇవి కూడా మనకి లిమిటెడ్ ఉన్నాయి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ bangles అండి. ఇవి కూడా 4 bangles 599లో ఇస్తానండి. కాకపోతే మీకు డిస్పాచ్ లేట్ అవుతుంది, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీకు 4 డేస్ డిస్పాచ్ టైం అయితే 5 to 7 days delivery time. Okay, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 24, 26, 28, 210 కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇలా అయితే ఉంటాయి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్, డైలీ యూజ్ చేసేసుకోవచ్చు అండి. లక్ష్మీ అమ్మవారి bangles మరీ అంత బ్రాడ్గా ఉండవు, అలానే సన్నగా ఉండవండి. ఇందాక మనం లక్ష్మీ అమ్మవారి చూపించాం కదా, అవి సైడ్ bangles లో యూజ్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. ఓకేనా. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా 4 సెట్ ఆఫ్ 4 599లో కావాలి అని అంటే తీసుకోవచ్చు. మీకు ఆఫర్ ప్రైస్ అండి. మళ్ళీ సంక్రాంతి <laughs> తర్వాత సేమ్ ప్రైజే ఉంటుంది, because ఇది పెంచారు. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు అయితే. ఓకేనా. ప్యూర్ పంచలోహం without any polish, daily wear. మీకు ఎప్పుడైనా బాడీలో హీట్ ఎక్కువయ్యి అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు అండి. జనరల్గా యూజ్ చేసే కొద్దీ షైనింగే వస్తుంది మ్యాక్స్ అందరికీ కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అండి. ఇదే ఆఫర్లో పెడుతున్నాను. బట్ ఇవి వచ్చేసి పంచలోహం కాదండి, చూపించే రెండు కూడా పంచలోహం కాదు. ఇది వచ్చేసి యాంటిక్లో బ్లాక్ బీడ్స్లో వస్తుంది, పీకాక్ ప్యాటర్న్. ఓకే, ఇలా అయితే వస్తుంది. 24 ఇంచెస్ అబోనే వస్తుందండి. విత్ పెండెంట్తో కలిపి మీకు 30 ఇంచ్ వరకు, ఇది చూడండి ఇంతవరకు ఉంది కాబట్టి విత్ పెండెంట్ మీకు 28 ఇంచెస్ అబోనే ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఓకేనా. ఇదిగోండి చైన్ అయితే మీకు ఇట్లా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు కావాలి అని అనుకుంటే. హాఫ్ మనకి ఇలా 1/4 తెలుసు కదా, ప్లెయిన్ బీడ్స్ వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వితౌట్ గాడ్ మోటివ్ కదా, విత్ గాడ్ మోటివ్ అంటే లక్ష్మీ అమ్మవారిది ఇంకొకటి అండి.
ఇదిగోండి, మనకి నక్షి గోల్డ్ లుక్ ఉంటుంది. ఇది వచ్చి 24 ఇంచెస్ లెంత్ అండి, మిడ్ లెంత్లో వస్తుంది. పెండెంట్ లెంత్ కొంచెం చిన్నగా వస్తుంది కదా. ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్ చాలామంది అడుగుతున్నారు, అందుకని చెప్పి ఈ ఆఫర్లో వేసాము. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి కంప్లీట్ మైక్రోప్లేటింగ్ కాపర్ బేస్ పైన వచ్చిన చైన్ 2 లైన్స్లో వస్తుంది. ఇందాక చూపించింది కూడా అంతేనండి. చైన్ వచ్చేసి కాపర్ బేస్ పైన మైక్రోప్లేటింగ్, పెండెంట్ వచ్చేసి యాంటిక్లో వస్తుంది. ఇది వచ్చేసి నక్షి గోల్డ్ లుక్లో ఉంటుంది. ఏది కావాలనంటే అది బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ నాన్ పట్టీలు అండి. మనకి 699 వర్త్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి, అచ్చం గోల్డ్ లాగా ఉంటాయండి. ఓకే, మీకు ఇదే ఆఫర్లో వచ్చేస్తుంది. మల్టీ అయితే లేదండి, మల్టీ లేదు, వైట్ కూడా ఒక్కటే ఉంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా మనకి అచ్చం గోల్డ్ లుక్లో విత్ బ్యాక్ చైన్ అయితే వచ్చేస్తుందండి. జస్ట్ 599లో మీకు మంచి ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు మీకు మంచి ఆఫర్లో కూడా వస్తుందండి. 599 with free shipping. Complete microplating gold లుక్లో ఉంటుంది, చూసుకోండి. అటాచ్డ్ వస్తుంది. అట్టిగలు కావాలి, ఇలా కిడ్స్ కూడా వేసేయచ్చండి, చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఫుల్ వైట్, ఇది వచ్చేసి pink with white. Okay, screen shot తీసుకోండి కావాలి అని అనుకుంటే. వచ్చేసి మనకి ఇవే పెండెంట్ మీరు చూస్తుంటారు, 575ది మనం సేల్ చేసాం, 399 కూడా. జస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి అన్నిటికీ. ఇక్కడ డిఫరెంట్ ఉంటుంది స్టోన్ అండ్ పెండెంట్ సైజ్ కూడా చూసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి, exact gold look with back chain వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఓకే, అటాచ్డ్ వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు సింగిల్గా 599కి వస్తుంది, 575 కాదు, ఇది 599ది. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు మంచిగా ఆఫర్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, అవి అయిపోయినాయి. 399 నుంచి మనకి 571 వరకు సేల్ చేసాం కదా, అవి అయిపోయినాయి. ఇది హై క్వాలిటీ వస్తుంది, డబుల్ పాలిషింగ్లో మీకు పాలిష్ గ్యారెంటీడ్ అనమాట. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వచ్చేసింది, మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు ఆఫర్లో వచ్చేసింది కాబట్టి నార్మల్ ఇష్టపడే వాళ్ళు ఫెస్టివల్కి కిడ్స్కి వేద్దామన్నా సరే తీసుకోవచ్చు అండి చక్కగా. ఇదిగోండి, విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. ఓకే, ఇది వైట్ విత్ పింక్ అండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లానే ఉంటాయి. ఓకేనా, చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటాయండి, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఫుల్ పింక్ అండి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఫుల్ పింక్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఏది మ్యాచింగ్ కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి చైన్ ప్యాటర్న్ కానీ high quality exact gold look అయితే ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుందండి. లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. కిడ్స్ నుంచి ఎవరైనా వేసుకోవచ్చు. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ సెట్ అండి. ఇది ఎంతమంది అడిగారో, చాలా రోజులకి రీస్టాక్ వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో మంచి పాలిష్ అండి. డబల్ పాలిషింగ్లో మీరు డైలీ వేసుకున్న 6 మంత్స్ వచ్చేస్తుంది. గోల్డ్ లుక్ ఉంటుంది. బ్లాక్ సెట్ అండి. బ్లాక్ నచ్చే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేసేయచ్చు. ఇలా వస్తుంది. కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చి ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉండే చైన్ అండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి చూడొచ్చండి, చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. ఓకే, కింద ఇలా మువ్వల్లాగా వచ్చేసి కంప్లీట్ బ్లాక్ సెట్ నెక్కి వేసుకుంటే చాలా చాలా అందంగా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. దీంట్లో మనం గ్రీన్ సేల్ చేసాం, వైట్ విత్ బ్లాక్ గుర్తుండే ఉంటుంది. బట్ బ్లాక్ చాలామంది అడిగారు, సో మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసింది, మిస్ చేసుకోవద్దు. ఎక్కువే తీసుకొచ్చానండి ఈసారి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో మెటల్ అనేది గట్టిగా మంచిగా వెయిట్గానే వస్తాయండి. చూసుకోండి, మైక్రో పాలిష్. ఓకే, కొంచెం మరీ అంత సన్నగా లేవు, చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నాయో. సైజ్ కన్ఫర్మ్ చేసుకోండి బుక్ చేసుకునే ముందు. విత్ మైక్రో పాలిషింగ్తో వచ్చే bangles అండి. బ్యాక్ మనకి ఓపెనే ఉంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఎనీ టూ తీసుకుంటే కనుక మీకు ఎనీ టూ తీసుకుంటే మీకు గిఫ్ట్ వస్తుంది. లేదంటే ఇలా మనకి ఈ stone bangles తీసుకొని ఇలా అయినా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. ఓకే, చూసుకోండి, ఇలా అయినా తీసుకోవచ్చు మీకు కావాలి అని అనుకుంటే. ఓకేనా? చాలా చాలా బాగుంటాయి. వచ్చి లిమిటెడ్ ఉన్నాయండి, అన్ని సైజెస్ లేవన్నమాట. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫుల్ వైట్ కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ అనమాట. ఓకేనా?
వచ్చేసి తాళీ చైన్స్ అండి. ఇవి పంచలోహం కాదు, ఈ ప్రైస్లో వచ్చేవి కాదండి. పంచలోహంలో యూజ్ చేసే మెటల్స్ యూజ్ చేస్తారు, కాపర్ బ్రాస్ మిక్స్ పైన మీకు పాలిషింగ్ అనేది వస్తుందన్నమాట. గోల్డ్ సిల్వర్ అనేది ఈ మెటల్లో మిక్స్ ఉండదు. ఓకే, బయట పాలిషింగ్ మాత్రం గోల్డ్ పాలిషింగ్ అనేది వస్తుంది. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని 24 ఇంచెస్ లెంత్లో అయితే వస్తుంది. మాప్ చైన్ చాలా బాగుంటుందండి. ఎగ్జాక్ట్ గోల్డ్, కంప్లీట్ హ్యాండ్మేడ్ అనమాట. ఇవి గోల్డ్ చైన్స్ చూస్తాం కదా, 24 ఇంచ్ లెంత్. ఓకేనా? సో చూసుకోండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందో. అండ్ సైడ్ మాప్ కూడా చాలా అందంగా వచ్చిందండి, డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇది ఒకటే కావాలి అని అనుకుంటే దీని ప్రైస్ పడుతుంది. మీకు ఆఫర్ మెటల్ అవి కావాలి అని అనుకుంటే చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ఏదైనా దేంతో పాటైనా బుక్ చేసేసుకోండి. చూసుకోండి లుక్ వైజ్, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది మాప్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇలా స్పైరల్ లాగా వచ్చేస్తుంది. అండ్ దీని లెంత్ వచ్చేసి చూసుకోండి, ఎగ్జాక్ట్గా అయితే మనకి 23 ఇంచ్ లెంత్ వరకు ఉంటుంది. 22 to 23 inch length. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుంది సైడ్ మాప్. స్పైరల్లో కావాలి అని అనుకుంటే ఇది బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు మంచిగా పాలిష్ డైలీ వాడేసుకోవచ్చు. హాట్ వాటర్ తగలకుండా చూసుకోవాలండి ఈ పాలిష్ వచ్చినవి ఏంటంటే. ఓకేనా? మైక్రోప్లేటింగ్ అనేది 6 మంత్స్ వస్తుంది. ఈజీగా జాగ్రత్తగా వాడుకుంటే మంచిగా వస్తుంది. గోల్డ్ లుక్ కూడా ఉంటాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి నాన్ తాడు ప్యాటర్న్లో వస్తాయండి. ఇదిగోండి, ఇది కూడా 24 inch length, 23 to 24 inch length కరెక్ట్గా ఉంటాయండి ఖచ్చితంగా. ఇదిగోండి, ఓకేనా? 23 to 24 inch length side మాప్తో వస్తుంది. ఇదిగోండి తాడు ప్యాటర్న్. ఓకేనా? డిఫరెంట్గా ఉంటుందండి సైడ్ లాకెట్ అనేది, చాలా చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వచ్చేసి ఇది పగడమాల అండి. ఇది కూడా మీకు పంచలోహం అయితే కాదు. ఓకే, మీ కాపర్ బేస్ పైన కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చి తైవాన్ పగడాలతో ఇలా వస్తుందండి. లుక్ వైజ్ బాగుంటుంది. అండ్ లెంత్ వచ్చేసి నెక్ లెంతే వస్తుందండి. ఇది నెక్ లెంత్ ఉంటేనే బాగుంటుంది కదా, ఎందుకంటే చిన్న చిన్న డాలర్ లాగా వచ్చాయి కదా. మొత్తం అయితే 18 ఇంచ్ లెంత్ అండి. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఇవి లిమిటెడే ఉన్నాయండి. ఓకేనా? అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకేనా? మనకి బడ్జెట్లో మంచి పీస్ చూడండి, బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇది చాలా ఎక్కువ సేల్ చేసామండి, చాలా బాగుంటాయి. ఓన్లీ 28లో సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. 28లో సింగిల్ సెట్ ఉంది. కాపర్ బేస్ పైన complete micro plating, designer bangles అనమాట. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఇంకేదైనా ఈ వీడియోలో ఇంకేమైనా బుక్ చేసుకున్నా మీకు గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది. Only 28 available, that too single set అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వచ్చేసి పర్ల్ సెట్ 750 అండి. ఇది మీకు ఆఫర్లో వస్తుంది. దీంతో పాటుగా మీకు గిఫ్ట్ కూడా వచ్చేస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు. 599కి వచ్చి అంటే కంప్లీట్ మీకు సేల్ ప్రైస్ అనమాట, హోల్సేల్ ప్రైస్. సో మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. స్క్రూ బ్యాక్ కిడ్స్ కావాలంటే చక్కగా తీసుకోవచ్చు, ఎవరైనా పెట్టేసుకోవచ్చు అండి. పర్ల్ది పట్టు లంగా ఓని పై కానీ చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది. స్క్రూ బ్యాక్ వస్తుంది, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. పర్ల్ సెట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న నెలల పిల్లలకైతే వడ్డానంలో కూడా యూజ్ చేసేయచ్చు అండి, మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఎంత బాగుందో చూడొచ్చు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మంచి పీస్, రెండు పీసెసే ఉన్నాయండి. సో క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాం, మిస్ అవ్వద్దు నచ్చితే కనుక. ఓకేనా అండి? ఇది కూడా ఒక్కటే పీస్ ఉంది. సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో, ఇది మనం యాంటిక్లో అలా చూసుంటారు మీరు. ఇది వచ్చేసి మైక్రో ప్లేటింగ్ గోల్డ్ లుక్లో ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇయర్ రింగ్స్ అనేది సౌత్ స్క్రూలో మిడిల్లోనే వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? లుక్ వైజ్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. గోల్డ్ లుక్లో నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చండి. ఇలాంటివి మీరు యాంటిక్లోనే చూసుంటారు, గోల్డ్లో వచ్చింది చూడొచ్చు. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సో మిస్ చేసుకోవద్దండి, ఈ ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకేనా? అండ్ ఇంకా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. Bye.